Audio Jungle. Audio Jungle.
Congressparty నాయకులు
నమస్కారం, GlobeNews కి స్వాగతం. ఆర్మూరు Congress Party నియోజకవర్గం ఇన్ఛార్జ్ పొద్దుటూరు vinaykumarreddy ఆర్మూరు మాజీ ఎమ్మెల్యే జీవనరెడ్డికి మాస్ వార్నింగ్ ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యే Jeevanreddy రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డితో పాటు బీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన రెడ్డి, రాష్ట్ర చైర్మన్లు ఈరా పత్రి అనిల్, మానాల మోహన్ రెడ్డిలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మాట్లాడిన విధానాన్ని ఆర్మూరు Congress party incharge Proddatur Vinay Kumar Reddy C convention హాల్లో పార్టీ ముఖ్య నాయకులతో కలిసి సమావేశాన్ని ఏర్పాటు చేసి మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డికి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మాట్లాడిన విధానాన్ని ఆయన తీవ్రంగా ఖండిస్తూ ధ్వజమెత్తారు.
ఏదో శాస్త్రం చెప్పినట్టు పచ్చ కామెర్లకు లోకమంతా పచ్చగా కనిపించినట్టు కమిషన్ల మీద బతికిన మీకు అందరూ అలాగే కనిపిస్తారు. దానికోసమే కమిషన్లు తీసుకుంటున్నట్టు నిరాధారమైనటువంటి ఆరోపణలు, ప్రజల్లో విశ్వాసం కోల్పోయి ఈరోజు మీరు ఇంట్లో కూర్చుండకుండా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల తరఫున ప్రజలకు మంచి చేసే ఆలోచన చేయాలి. అది కాకుండా ప్రజలు మాకు అవకాశం ఇచ్చారు పాలించమని, ప్రజాప్రభుత్వంగా పేరు తెచ్చుకొని సంవత్సరం పూర్తి చేసుకొని విజయోత్సవాలు మేము జరుపుకుంటే ఓర్వలేనితనంతో కాంగ్రెస్ నాయకుల మీద ఏదైతే విమర్శలు చేస్తున్నారో అవన్నీ పచ్చి అబద్ధాలు. మీకు అలాంటి ఏదైనా ఆరోపణలు చేస్తుంటే రుజువులతో సారండి. ఎక్కడైతే కమిషన్లు తీసుకున్నారో రుజువులతో నిరూపించండి. లేదంటే కాంగ్రెస్ కార్యకర్తలు తగిన సమయంలో తగిన రీతిగా మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ, తెలంగాణ మేము తీసుకొచ్చినాం మేము తీసుకొచ్చినాం ఎక్కడండి మీరు తెలంగాణ తీసుకొచ్చింది? ఈరోజు దీక్ష దీక్షా దివాస్ దొంగ దీక్షతోని కేసీఆర్ ఆ రోజు పండ్ల రసాలు తీసుకుంటే విద్యార్థి లోకం పండ్ల రసాలు కాదు కేసీఆర్ ప్రజల రక్తం దాగు అని చెప్పేసి నీ శవయాత్రలు చేసింది మర్చిపోయినరా Jeevanreddy గారు? మీ శవయాత్రలో మీ టీఆర్ఎస్ జెండాలను పెట్టి తగలబెట్టిన విషయాన్ని గుర్తు గుర్తు తెచ్చుకోండి ఒకరోజు. తెలంగాణ కేవలం ప్రభుత్వ ఉద్యోగులు పెన్ డౌన్ చేసి లాయర్లు, డాక్టర్లు వాళ్ళ విధులు ఇచ్చేసి సకల జనులు సమ్మె చేసి తీసుకొచ్చుకున్న తెలంగాణని అమాయక తెలంగాణ ప్రజలను మోసం చేసి దీక్ష చేసి మేము తీసుకొచ్చుకుంటున్నటువంటి అబద్ధాలతోని మీరు ఇంకా ఎంతకాలం ప్రజల్ని మోసం చేయలేరు. ప్రజలకు తెలిసొచ్చే ఈరోజు మిమ్మల్ని ఓడించి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. రేపు ఈ ప్రతిపక్ష హోదా కూడా మీకు ఇవ్వకుండా చేసుకోకండి.
రాష్ట్రంలో మా పాలన ఏదైనా ఉంటే మీరు సలహాలు సూచనలు ఇచ్చి చెప్పండి. అంతేకాకుండా విమర్శలతోని ఏదో మేము కేసీఆర్ దగ్గరను
యాభై కోట్ల ఆస్తి. వీడు మామూలుడు కాదు. విని భగవంతుడు వీడిని తీసుకుపోయి ఎన్నోది ఎడార్లో పడేయాల. వీడు అనుకుంటుండు కావచ్చు ఏం మాట్లాడి చెల్తుందని. బిడ్డ చూస్తున్నా. ఒక దగ్గర ఎమ్మెల్యే అంటే లాస్ట్ టైం ఎక్కడ ఒక మంత్రి ఒక మంత్రి ఇది రికార్డ్ చేసుకోరు, ఒక మంత్రి జీవన్ రెడ్డి గారి గురించి ఏం చెప్పిండ్రంటే, గారు జీవన్ రెడ్డి గాడి గురించి ఏం చెప్పిండ్రంటే, ఒక మల్కాజ్గిరిలో ఒక ఆమెకి పాపం రెండు కోట్ల రూపాయలు వీడిని నమ్మి పెట్టింది. రెండు కోట్ల రూపాయలు వీడిని నమ్మి పెట్టింది. పెడితే వీడు ఏం చేసిండు, ఆమెకి సంవత్సరం నన్ను ఏమో ఇస్తా అని చెప్పి మాట్లాడాడు. దాని తర్వాత అది ఏమైపోయింది, ఇయ్యలే. ఆమె రోజు పొద్దున వీని ఇంట్లో కూర్చుంటుండే, రోజు పొద్దున కూర్చుంటుండే. నాకు తెలిసి టీఆర్ఎస్ నాయకులు మీరు మీరు చూసుకోరు తెల్ ఆమె పాపం వచ్చి రోజు పొద్దున కూర్చుంటుండే. అయితే ఆ మంత్రికి తెలిసింది ఇట్లా ఈయన రెండు కోట్ల రూపాయలు ఇచ్చిండు అనేది తెలిసింది. ఆమె పిలిచి చెప్పిండు, అమ్మ నీకు పైసలు ఉంటే అడవిలో భూమి కొనుక్కో, ఏడా అడవిలో భూమి కొనుక్కోను, కొనుక్కుంటే ఎప్పటికన్నా ఏదన్నా పుసుకనంత ఒక చెట్టో పిట్టో ఏదన్నా వస్తుంది, వీని దగ్గర పెట్టకని చెప్పింది. ఒక అంత ప్రమాదకరమైన మనిషి వీడు. అందుకోసమే
శటకోపం పెట్టింది, ఇరవై ఆరు లక్షలు వసూలు చేయించింది.
ఇక వీని పని అది కదా, ప్రతిదానికి శటకోపం. గుడిని వదలడు, దేన్ని వదలడు, పాపం వాళ్ళ చుట్టాలను వదలడు, వాళ్ళ బామ్మలను వదలలే, వాళ్ళ మామను వదలలే, ఎవరిని వదలలే. ఎవడైతే దగ్గరకు వచ్చి అన్న బావ అన్నాడా వానికి అందరికీ శటకోపం పెట్టింది దొంగ. Right, thank you. అట్లా కూడా సామా దామోదర్ రెడ్డి అనే వ్యక్తిని మోసం చేసి ఈ యొక్క నూట ఇరవై ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకుండు. దాని మీద కూడా పూర్తిగా చెప్తా మీకు. అది సామా దామోదర్ రెడ్డికి ఆయన ఇల్లు ఆయన ఇల్లు ఇచ్చి ఇంకొక కమర్షియల్ స్పేస్ ఆయనకు సంబంధం లేదు దాంట్లో, ఆ కమర్షియల్ స్పేస్ అది నాది, దాంట్లో ఆయనకు ఇరవై రెండు వేలు ఎస్ఎఫ్టీ పన్నెండు కోట్లకి ఇస్తా అని చెప్పి ఒక అగ్రిమెంటు, పదిహేను కోట్లకి నాది మూడు వేల గజాలు ఉంది నా ఇల్లు అని చెప్పి పదిహేను కోట్లకి మొత్తం కలిపి ఇరవై ఏడు కోట్ల డీల్. ఇది ఒక సైడ్. జీవన్ రెడ్డి ఈ రెండు ప్రాపర్టీలు ఇస్తే ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఇస్తున్నాడు. దానికి గాను వంద ఎకరాలు సామా దామోదర్ రెడ్డి ఇవ్వాలి. పాపం ఆయన ఈ దొంగని నమ్మిండు, నమ్మి వంద ఎకరాలు రిజిస్ట్రేషన్ చేశాడు. ఇక్కడ ఆయన ఇంటి విషయానికి వస్తే అది తొమ్మిది వందల యాభై గజాలు మాత్రమే ఆయన ఇల్లు పట్ట, మిగతాది సుమారు రెండు వేల గజాలు అది అసైన్ ల్యాండ్. దాని మీద కేసు ఉంది ఆల్రెడీ, దానికి ఆల్రెడీ నోటీసులు ఉన్నాయి. దాన్ని ఏదో రకంగా చేసుకొని వేరే నంబర్ పెట్టేసి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అట్లనే కొంపల్లిలా నాకు సంబంధించిన భూమిలా, నాకు ఆల్రెడీ అగ్రిమెంట్ ఇచ్చిన భూమిలా ఆయనకి ఇరవై రెండు వేల ఎస్ఎఫ్టీ ఇస్తా అని చెప్పి ఇల్లీగల్గా డాక్యుమెంట్ చేసిండు. ఇవన్నీ కూడా తొందరలోనే, అంటే ఇప్పటిదాకా ఓన్లీ సినిమా పేర్లే పడుతున్నాయి. ఆర్మూర్ ప్రజలకు అందరూ చెప్తున్నా, ఈ జీవన్ రెడ్డి పేరు మీద ఓన్లీ సినిమా నేమ్స్ పడుతున్నాయి. ఇంకా సినిమా మస్తుంది వింది. వీడు పెద్ద దొంగ. ఈ కేసీఆర్ కేటీఆర్కి వీడు ఎట్లా నచ్చిండో నాకు అర్థం కాలేదు. నేను సంవత్సరంన్నర వీడిని గ్రహించి, ఈ దొంగని గ్రహించే నేను బయటకు వచ్చిన. ఈరోజు చెప్తున్న పత్రికా ముఖంగా ఈ దొంగని ఆర్మూర్ కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉండదు. దుబాయ్ పోతే దుబాయ్లో దొంగతనమే, వీడు ఏడ పోతే ఆడ మోసం. ఆర్మూర్ నియోజకవర్గంలో పాపం నాయకులు ఈయన నమ్మిండ్రు. ఎప్పుడు అడిగితే అప్పుడు యాభై అడిగితే యాభై, కోటి అడిగితే కోటి, ఒక వ్యక్తికి ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వాలి, ఇంట్రెస్ట్తో సుమారు ఇరవై ముప్పై కోట్లు ఇవ్వాలి. ఇంకో సర్పంచ్లకి కోటిన్నర ఇవ్వాలి, ఈడ చైర్మన్లకి పిప్రి చైర్మన్కి ఎనభై లక్షలు ఇవ్వాలి. ఇట్లా చీరలు కట్టినోనికి చీరలు ఇచ్చినోనికి ఇవ్వాలా, మటన్ ఇచ్చినోనికి ఇవ్వాలా, కరెంటు కుక్కర్లు ఇచ్చినోనికి ఇవ్వాలా. ఈ దొంగ ఆఖరికి మెస్ల పాపం పూర్ణయ్య మెస్ల కూడా వీడు పైసలు ఇవ్వాలా. ఇగో ఇంత దొంగ వీడు. వీడు మాట్లాడడం ఎట్లా మాట్లాడుతున్నట్టు వీడు పెద్ద పతివ్రత లెక్క మాట్లాడుతున్నాడు. వీడు హయ్యెస్ట్ దొంగ. నూట పంతొమ్మిదిలో గతంలో చెప్పిన నేను, నూట పంతొమ్మిదిలో హయ్యెస్ట్ దొంగ అంటే జీవన్ రెడ్డి. ఈ జీవన్ రెడ్డి మహేష్ అన్నకి ఖాళీ గోటికి పనికిరాడు, ఖాళీ గోటికి పనికిరాడు. వీడు మహేష్ అన్న గురించి మాట్లాడతాడు, మా సుదర్శన్ రెడ్డి సార్ గురించి మాట్లాడతాడు. పాపం తన పెద్ద మనిషి నల్ డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఏళ్ళు ఉన్నాయి, అయినా కానీ నియోజకవర్గం తనదే కాదు, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, ఆర్మూర్ల గతంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా, నీళ్ళు వస్తాయి ఎట్లా వస్తున్నాయి, ట్యాంకులు ఏడున్నాయి, ఇవన్నీ కూడా ఆర్మూర్ అనే కాదు, బాల్కొండ మీద, రూరల్ మీద, అర్బన్ మీద అన్ని ప్రాంతాలకు తిరుక్కుంటూ విజయ డైరీ ద్వారా ఏం ఎట్లా ఏ రకంగా మన ప్రభుత్వం ముందుకు పోతుంది, ఎట్లా ఈ కరప్షన్ ఇవంతా తగ్గియాలని చెప్పి అనునిత్యం దాని మీద సమాలోచన చేసుకుంటా ముందుకు తీసుకుపోతుంటే ఆ పెద్ద మనిషి మీద మాట్లాడుతాడు ఈ దరిద్రుడు. వీనికి అసలు నిజంగా చెప్పాలంటే వీని మనిషి పుట్టుకనే కాదు వీంది. అంతేకాకుండా నా మీద మాట్లాడిండు, బిడ్డ నువ్వు వచ్చి సిద్ధులకు గుట్టెక్కరా భయ్, నేను రాజకీయం వదిలేస్తా. వినయ్ రెడ్డి మీద నువ్వు నంబర్లు హయ్యెస్ట్ నంబర్లు ఇచ్చినావు ఆర్మూర్ల. నువ్వు నీ తమ్ముడు నీ యొక్క పిఏలు గిఏలు కలిపి సీఎం రిలీఫ్లల్లా, కళ్యాణ లక్ష్మిలల్లా, నీ దళిత బంధుల.